మా తమ్మునికి సంబంధం కుదిరిందట, వచ్చే నెల పెళ్లి పెట్టుకుంటారట.
ఓ నీ పాపం పాడుగాని అద్దని చెప్పే.
రాక రాక సంబంధం వస్తే అన్ని మూడాల మాటలు మాట్లాడతావు.
పాపం బక్క పానమే, వాడేడు తట్టుకుంటాడే రాముల. పొద్దుగాల కోడి లెక్క లేవాలే, కాకి లెక్క తానం చేయాలే, కోతి లెక్క తినాలే, పనికి గుర్రం లెక్క స్పీడ్గా ఉరకాలే, ఎద్దు లెక్క కష్టపడి అలసిపోవాలే, పక్షి లెక్క ఇంటికి సాయంత్రం రావాలే, భార్య తిట్టే తిట్లకు గుడ్లగూప లెక్క చూడాలే, ముసల్లెక్క బువ్వ మింగాలే, ఇక వండుకొని నిద్రపోవాలే.
హా, నువ్వు చెప్పే చెప్పుడికి ఇంకా పెళ్ళెందుకు? ఏదైనా జూ పార్క్ పోయి బతకచ్చు కదా.
అవును పాపం, బక్క పానం చిక్కిపోతాడు. ఇవన్నీ అనుభవిస్తాను కాబట్టే అద్దు అని చెప్తానా.
మొదటి ప్రశ్న. నేను కాఫీ అడుగుతాను, శేఖర్ టీ అడుగుతాడు. ముందు నువ్వు ఏది పెడతావు?
ముందు పాలు పెడతానండి.
రెండో ప్రశ్న. నువ్వు కారులో దట్టమైన అడవిలో వెళ్తుంటావు. బాగా వర్షం పడుతుంటుంది. నీ కారులో ఒక్కరికి మాత్రమే చోటుంటుంది. అప్పుడు నేను, శేఖర్, విక్రాంత్ లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తుంటాం. మా ముగ్గురులో నువ్వు ఎవరికి లిఫ్ట్ ఇస్తావు?
కార్ మీ ఇద్దరికి ఇచ్చేసి హాయిగా మేమిద్దరం నడుచుకుంటూ వస్తావా ఆంటీ?
మూడో ప్రశ్న. తల్లి కడుపు చూస్తే భార్య జేబు చూస్తుందంటారు. కానీ అత్తాకోడలిద్దరూ ఆనందంగా కలిసి చూసేదేంటి?
ఏం వండుతున్నావేంటి?
హల్వా.
హల్వా?
హల్వా.
మరి బీరకాయలు బెండకాయలు ఎందుకు కోయించావు?
వెజిటబుల్ హల్వా.
మరి లాస్ట్లో గరం మసాలా వేసావు?
గార్నిష్ కోసం.
ఆహా. విరాజిత, ఇది వంటగది. నువ్వు కెమిస్ట్రీ ల్యాబ్ అనుకుంటున్నావేమో పొరపాటున.
అంత వెటకారం అవసరం లేదు. ఇందాకలే చాక్లెట్ బజ్జీ చేసా, పక్కింటి ఆవిడ వచ్చి లొట్టలేసుకుంటూ తినింది తెలుసా?
ఇందాక అపార్ట్మెంట్లో ఒక అంబులెన్స్ వచ్చింది, పక్కింటి ఆవిడకి పురిటి నొప్పులు వచ్చాయని కాదా, బజ్జీ నొప్పులా? విరాజిత, నీ టాలెంట్ మన ఇంటి వరకే ఉంచు. పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి ఫుడ్ సప్లై చేయక. ఆవిడకి బెడ్ ఆటం తిరిగిందంటే ఆ పాప మనకు చుట్టుకుంటది. విరాజిత, నీ టాలెంట్ మన ఇంటి వరకే ఉంచు. పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి ఫుడ్ సప్లై చేయక. ఆవిడకి బెడ్ ఆటం తిరిగిందంటే ఆ పాప మనకు చుట్టుకుంటది.
ఏం కాదు, నాకు చాలా పెద్ద గోల్స్ ఉన్నాయి ప్రసాద్. నేను ఫుడ్ వ్లాగ్స్ చేయాలి, కొత్త రెసిపీస్ ట్రై చేయాలి, అండ్ మాస్టర్ షెఫ్కి వెళ్ళి షీల్డ్ కూడా తీసుకోవాలి. నేను అపార్ట్మెంట్ వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెడదాం అనుకుంటున్నాను ప్రసాద్.
అప్పుడు అందరి శవాల్ని మాయం చేయలేక నేను చావాలి. అపార్ట్మెంట్ ఖాళీ అయిపోతే నువ్వు నేను బాల్కనీలో దయ్యాలా వేలాడాలి. అయినా నువ్వేనా పేదరాశి పెద్దమ్మ అనుకుంటున్నావా అందరికి పిలిచి భోజనం పెట్టడానికి?
అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళు గొప్పతనం ఒప్పుకోవడానికి గొప్ప మనసు ఉండాలి.
ఆ, నీ వంటలు తినాలంటే నాకు ఇమ్యూనిటీ పవర్ ఉండాలి.
ప్రసాద్ ఆగు.
ఏంటి?
Immunity booster.
ఏమైందిరా?
ఎలా ఉంది?
రకరకాలుగా ఉంది.
అలా ఉండాలనే హల్వాలో ఇంగు వేసా.
ఏమే బుజ్జి, వారం రోజుల దాకా ఇంట్లో అస్సలు వంట వండనే వండకు. రోజు ఏదో ఒక వినాయకుని దగ్గర అన్నదానం పెడతారు, ఇద్దరం పోయి తినేస్తాం.
సరే, వారం రోజుల దాకా తిండి పైసలు 1000 రూపాయలు మిగులుతాయి. ఆ 1000 రూపాయలు ఇక్కడ నేను షిర తెచ్చుకుంటా.
తల్లి నువ్వే ఇంతనా? ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
ఎక్కడికి ధరణి?
టమోటాలు అయిపోయినాయి, తీసుకొస్తా ప్రిషు.
అంత దూరం నడుచుకొని పోతావా?
ఇప్పుడు నా కోసం విమానం వస్తుందా ప్రిషు?
విమానం రాదు, స్కూటీ వస్తుందిగా, వేసుకోబో. ఇందా, కొంచెం స్మార్ట్ గా థింక్.
రాత్రి బియ్యం మూట తెచ్చి ఇక్కడ పెట్టాను, నువ్వు గాని మాయం చేసావా నాన్న?
పొద్దున్న లేవగానే ఆకలేసిందన్నా, తినడానికి ఏమీ లేకపోతే బియ్యం తినేశాను.
12 కిలోల బియ్యం తిన్నావా నాన్న? సభాష్. అయితే ఓ పని చేయి, 10 బిందెల వేడి నీళ్లు తాగు, లోపల అన్నం ఉడుకుతుంది.
దావత్కు టైం అవుతున్నది, ఇంకెంతసేపు రెడీ అవుతుంది నీ దోస్తు?
రెడీగానే గింత సేపు చేస్తావు. దావత్ కాడ గిఫ్ట్ కు నువ్వు సగం పైసలే, నేను సగం పైసలు వేస్తా.
పైసుంటే నీ వెంటరో, లేకుంటే నిన్ను బయటికి గెంతురో.
ఏం కర్రీ వండావు?
పప్పు.
పప్పు ఓకే, కర్రీ ఏం వండావు?
పప్పే కర్రీ.
పప్పు ఎందుకు కర్రీ అవుతుంది? పప్పు పప్పే, దాంతో పాటు ఏ ఫ్రైయో కూర ఉండాలి కదా.
ఏంటి ఫ్రైయా?
మా ఆంధ్రాలో అయితే పప్పుతో పాటు ఏ కూరో ఫ్రైయో పక్కా ఉంటుంది. ఇన్ఫాక్ట్
ఏమండి, రండి భోంచేద్దాం. బిర్యానీ, వంకాయ మసాలా కూర, పెరుగు పచ్చడి అన్ని రెడీగా ఉన్నాయి, రండి.
తెలుసు నాకు, ఇప్పటిదాకా వండిందే నేను, ఇప్పుడు అంటా.
చెప్పండి, మీ కంప్లైంట్ ఏంటి?
మా ఆవిడ పన్నీర్ కర్రీ కోసం పన్నీర్ తేడానికి మార్కెట్కి వెళ్ళింది, 4 రోజులు అయింది, ఇంకా రాలేదు.
దానిలో పెద్ద ప్రాబ్లం ఏముందండి, పక్కన ఏదైనా హోటల్లో ఆర్డర్ చేసుకుని తినొచ్చుగా.
సూపర్ ఐడియా అండి, భలే ఇచ్చారు ఐడియా.
విడాకులు కావాలి, లాయర్ దగ్గరికి వెళ్దాము, తోడొస్తావా?
ఏమైంది? ఎందుకు మీ ఇద్దరు బాగానే ఉన్నారు కదా, ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు?
ఏ నాకు కాదే, కప్పలకి.
కప్పలకా?
అవునే, మొన్న వర్షాలు పడట్లేదని కప్పలకి పెళ్లి చేశాము, ఇప్పుడు వర్షాలు ఆగట్లేదని వాటిని విడదీద్దామని.
అమ్మ చెప్తూనే ఉంది, నీకు ఈ పాడు కంప్యూటర్ కోర్సులు ఎందుకే, శుభ్రంగా ఇంట్లో కూర్చొని వంట నేర్చుకోక అని. నేనే వినకుండా వచ్చాను, ఇప్పుడేమో విన్న ప్రాణం తీస్తున్నాడు. చిచి.
కలలోనైనా కలగనలేదే నువ్వు.
ఏమండి, ఈరోజు కాఫీ ఎలా ఉంది?
నా మొహంలాగుంది. ఏంటి ఆలోచిస్తున్నావు?
బాగోలేదని తెలుసు గాని మరి అంత చండాలంగా పెట్టానా?
నాకు అర్థం కాలేదు
ఈ క్షణం నుంచి మీరు సంపాదించిన ఒక్క రూపాయి కూడా నేను తిన్నాను. నేను కష్టపడి సంపాదించిందే తింటాను. మీ రూపాయి తింటే నేను కుక్కతో సమానం.
నీ ఇష్టం.
ఎక్కడికి వెళ్తున్నారు?
నీ కోపం చూస్తుంటే నువ్వేం వండేలా లేవు. హోటల్కి వెళ్తున్నాను తినడానికి.
నేను వస్తానండి, ఒక మసాలా దోశ ఇప్పించండి.
ఆ చెప్పత్తమ్మా.
అల్లుడా, నా బిడ్డేం చేస్తున్నది?
కసునుక్తున్నది.
వానలు బాగా పడుతున్నాయి, మీ దిక్కు వరదలు వచ్చినాయంట కదా, పెద్ద తుఫాన్ ఉందంట. ఈ తుఫాన్ ఎట్లా తట్టుకుంటున్నావు అల్లుడు?
10 ఏళ్ల నుంచి ఇంత పెద్ద తుఫానునే తట్టుకుంటున్నా, గీ తుఫాను ఒక లెక్కనా?
టీవీ అంటది, కూలర్ అంటది, కూసుండి ఊగే ఉయ్యాలంటది, అప్పెంతైనా దెమ్మని అంటది.
ఎటు పోతున్నావు?
ఇప్పటి నుంచి ఈ 4 నెలలు మా నెలలే. ఎటు పోతానమని అడిగిందనుకో అడ్డంగా కూ బారు పోతానా, బీరు కొట్టేత్తా.
అబ్బో, బాగానే ధైర్యం వచ్చింది. ఎట్లా మీ 4 నెలలు?
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అన్ని బార్లే, అన్ని బీర్లే.
మరి మాకు విముక్తి ఎప్పుడు?
December 31 night last.
సరే సరే, జనవరి 1 రోజు ఉంటది నా సామి రంగా.
సంధ్య, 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 బయట వర్షం పడుతుంది, ఫుల్ చలి పెడుతుంది. కొంచెం మిర్చీలు, పకోడీలు ఇవన్నీ వేడివేడిగా వేసుకొని రావా?
అదేంటో తినేటోళ్ళకే చలి గాని చేసేటోళ్ళకి ఎందుకు పెట్టదో చలి మరి.
ఒసే, నేను ఇంకో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానే.
ఎందుకో?
ఒక మగాడి విజయానికట్లా ఒక ఆడది ఉంటుంది అంటారు. నా వెనకాల నువ్వు ఉన్నా కూడా నాకు పెద్దగా సక్సెస్ వచ్చినట్టు అనిపించలేదే, అందుకు.
హలో, పెళ్ళిళ్ళు చేస్తాలా?
ఒసేయ్, పెళ్ళిళ్ళు చేసేటోళ్ళ అనొద్దు, మ్యారేజ్ బ్యూరోనా అని అడగాలి.
ఆ మ్యారేజ్ బ్యూరోనా?
అవును, చెప్పండి.
మేడం, మా కొడుకు పెద్దగైనాక పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము, పిల్లలు చూస్తారా?
మీకు ఎసొంటి పిల్ల కావాలి?
పిల్ల ఏం చదువుకోకున్నా సరే గాని పిల్ల తెల్లగా ఉండాలి.
ఒసేయ్, ఫోన్ ఇక్కడి. మేడం, పిల్ల నల్లగా ఉంటే మన కానీ మంచిగా చదువుకున్న పిల్ల ఉండాలి చూడు. అది చెప్పినట్లు చదవని పిల్ల కాదు, చదివిన పిల్ల ఉండాలి, మంచిగా చదివిన పిల్ల ఉండాలి చూడు.
అదంతా కాదు కానీ మీ కొడుక్కి అండి ఫోను.
ఆ సరే.
ఆ చెప్పు, ఇప్పుడు నీకు ఎసొంటి పిల్ల కావాలి?
మేడం, నాకు వాళ్ళిద్దరు కావాలి, వాళ్ళిద్దరిని చూడు, వాళ్ళిద్దరు కావాలి, వాళ్ళిద్దరిని చూడు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఏంది మనిషి ఎటు పోతాటే ముచ్చటకు మూతి దాపుతాడు. ఏమైంది నువ్వు పోయిన పని?
వాడకట్టోళ్ళతో అందరితో లొల్లేనే. అబ్బో నీ పెళ్ళం నిలబడ్డ కాడ నీళ్ళు చల్లుతుంది కాదు అంటారు, రానంటే రానంటారే వాయనానికి.
ఓ రాకుంటే రాకపోతే అల్లురు రాకుంటే ఆమె సాన్నే ఉంటది అట్నా? నాకు దోచినట్టు నేను చేసుకుంటా, మాగదరే గాని కాలిటి దాపు.
ఆగో ఇదేందే చిత్రం, నాకు రాయబడుతుంది పసుపు.
వాయనానికి ఎవరు రాకపోతే ఏం చెయ్యాలి? నాకు నువ్వు, నీకు నేను.
ఓ నీ అవ్వ నాలుగెంత వీకుతుంది. ఒక 150 రూపాయలు ఉంటాయా రాదే?
150 రూపాయలు ఎందుకు?
ఒక 90కి సిగరెట్లకు.
సరే మరి 150 రూపాయలు ఇత్తగాని నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
ఓ 9 దాకా చదివినా.
ఏంది మరి గంత ముత్తంత చదివినావు?
ఏ పైసలు లేక మధ్యలోనే బంద్ చేసిందే.
చెత్తకు సిగ్గు మానవ ఇజ్జతి లజ్జ ఏమైనా ఉన్నాయా? పైసలు లేకనే గంత మంచి చదువును మధ్యలో బంద్ చేసినావు. ఈ దిక్కు వల్ల మందు సిగరెట్ బంద్ చేస్తే ఏమైతుంది? అడుక్కొని తాగుడు అంత అవసరమా?
మేడం ఏం సిమ్ ఇచ్చినావు?
ఏమైంది?
ఒక్క అమ్మాయి కూడా ఫోన్ చేస్తలేదు. ఆ చెప్పమ్మా, నీకేమైతున్నా చెప్పు.
సార్ నాకు ఇక్కడ ఒక కన్ను పెట్టండి.
ఆల్రెడీ 2 కళ్ళు ఉన్నాయి కదమ్మా, ఇంకో కన్ను పెట్టమంటున్నావు ఎందుకు?
వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ చూడడానికి నా రెండు కళ్ళు సరిపోతలేవు సార్.
ఏమైందమ్మా పర్షాన్లు ఉన్నావు?
అది 10,000.
ఆగాగు, పర్షాన్లోనే ఉండు.
అవసరాన్ని బట్టి నీతో ఉంటారు, సరెల్లిలాగా రంగు మార్చుతుంటారు.
ఏంటమ్మా పెద్దమ్మాళ్ళ ఇంటి నుంచి అప్పుడే వచ్చేసావా?
మేడ మీద బట్టలు తీసావా? బయట పెద్ద వర్షం పడుతుంది.
యాక్చువల్ గా ముందు తీయలే.
తీయలేదా? బట్టలన్నీ తడిసి ముద్దయిపోయి ఉంటాయి, నడుం పడిపోయేలా ఉతికాను కదే.
అది కాదమ్మా, ముందు చూడలేదు.
చూడవే, నువ్వు చూడవు. పొద్దుకల్లా టీవీ ఫోన్ లో చూడడానికి టైం సరిపోతుంది.
అబ్బా ఒకసారి నేను చెప్పేది వినమ్మా, నువ్వైతే నాకు అసలు బట్టలు తీయమని చెప్పలేదు, అయినా సరే నేనే
చెప్తేనే చేస్తావా, చెప్పకపోతే చేయవా? అయినా నీతో మాట్లాడి వేస్ట్. అమ్మో నా బట్టలు.
A few moments later.
పైన బట్టలు లేవంటే?
నేను తీసేస్తే ఎందుకుంటాయి?
తీసావా? ఆ మొక్క నేను తిట్లు మొదలెట్టక ముందు చెప్పొచ్చు కదా.
నువ్వు గ్యాప్ ఇచ్చావా? సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో తిడుతూనే ఉన్నావు కదా, కొన్ని మధ్యలో దూరం చెప్దామంటే ఎక్కడ మడతేసి కుమ్మేస్తావని మూసుకొని ఉన్నాను.
ఆ ఈ మాటలన్నీ సిలకలా బానే నేర్చావు. నీ టాలెంట్లన్నీ అమ్మ దగ్గర కాదు, రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక మీ అత్తగారి దగ్గర చూపించు.
అమ్మను మించి దైవం ఉన్నదా?
ఏం చదివా? 10th fail. నేను పాస్. 10th 6th.
నువ్వు పెట్టుకో.
నాకు అలాంటి నమ్మకాలు లేవు.
అందుకే ఇలా దొంగలా తయారయ్యావు. పెట్టుకో.
ఇప్పుడు చూడు, బుద్ధిమంతుళ్ళ ఎంత లక్షణంగా ఉన్నావో.
మీ ఫ్యామిలీ దొంగలని తెలిస్తే నిన్ను అసలు పెళ్ళే చేసుకోపోతున్నా.
మా ఫ్యామిలీ దొంగలేనండి, కానీ మనసున్న దొంగలు. ఇదిగో ఈ సోఫా సెట్ మీకు సారిగా పెట్టడానికి అర్ధరాత్రి 1 గంటకి ఎంవీపీలో దొంగతనం చేశారు. ఇదిగో ఈ టీవీ మీకు సారిగా పెట్టడానికి షోరూమ్ లో దొంగతనం చేశారు. మన రూముల్లో ఉన్న 2 మంచాలు మీకు సారిగా పెట్టడానికి ఒక ఫ్యామిలీ తిరుపతికి వెళ్తే వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశారు.
అదంతా పక్కనెట్టే, నాకు 10 లక్షలు కట్నంగా ఇచ్చారు కదా, దాని గురించి మాట్లాడు.
అంటే అది మీ ఇల్లు అని తెలియక మీ ఇంట్లోనే దొంగతనం చేశారండి.
సార్, ఆగస్ట్ 15th వస్తుంది, ఏంటి మీ ప్లానింగ్?
పెళ్ళైన మగాడికి స్వాతంత్రమే ఉండదు, వేరే ప్లానింగ్ ఏ ఉంటుంది సార్.
హలో, ఇప్పుడు నాకు కొట్టు, నేను మళ్ళీ నీకు రేపు కొడతా.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
మళ్ళీ కావాలంటే 10 రోజుల్లో నేను కొడతా.
Okay okay okay.
సరే సరే గానీ ఇప్పుడు కొడుతున్నావా లేదా?
సరిపోయారు ఇద్దరును.
చూసారా పరిస్థితి ఎలాగుందో? ఈ ఫోన్ పేలు గూగుల్ పేలు వచ్చాక డబ్బులు అడిగే పరిస్థితులు ఎలాగే తయారయ్యాయి.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా?
ఎటు పోతున్నావు?
మిరప చెట్టు కింద కోడి నిందట, జున్ను బాలు విండదందుకు పోతానా? అత్తవా నా తోకంబడి దా అడుగు అవతల వెట్ట పాపం. ఎటు ఎటు ఎటు.
Swarnalatha, now it is your turn. Cyclone అంటే ఏమిటి? సైక్లోన్ అంటే ఏమిటి?
సైకిల్ కి పెట్టే లోన్ సార్.
ఏమ్మా, మీ ఆయనగారు లేరా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా?
ఆ చెప్పారు సార్, మీరు మీ ఆవిడకి ఎక్కువ భయపడతారంట.
అయ్యో ఏంది కుంటుకుంటా కుంటుకుంటా వస్తున్నావు?
ఏ దెబ్బ తాకిందే?
ఇంట్లో ఆయింట్మెంట్ ఉన్నది, దెబ్బ తాకిన అక్కడ రాసుకో.
తేపోవే, పానాలు నెల్లిపోతానాయి.
ఇగో ఆయింట్మెంట్. అగో మళ్ళేటో పోతావు?
చెరువు కట్టకు పోయేత్తనే.
ఆ నీ పంట ఏమైనా పాత్ర పెట్టుకున్నావా చెరువు కట్టకెందుకు?
నువ్వే దెబ్బ తాకిన కట్ట రాసుకోమంటివి కాదే, చెరువు కట్టకే తాకిందే నాకు దెబ్బ.
ఝాన్సక్క.
నువ్వా? పొద్దు పొద్దున్నే నీ కేసేంట్రా? రే, ఇవాళ అసలే 14 కేసులున్నాయి. పిచ్చి పిచ్చి కేసులన్నీ తీసుకొస్తావు, తిక్క తిక్కగా వాదిస్తావు, తలనొప్పి వచ్చేలా చేస్తావు. ఒక్క కేసన్నా గెలిచావంట్రా? కోర్టు టైం అంతా వృధా చేస్తావు.
Your honour, నా క్లయింట్ నాయుడు గారు అబ్బాయి 14 సంవత్సరాలకే సిజేరియన్ ఆపరేషన్ చేశాడన్నది అభియోగం. ఇది పూర్తిగా అబద్ధం.
Objection your honour. Doctor Naidu తన 14 ఏళ్ల కొడుకు చేత ఆపరేషన్ చేయించాడన్న మాట నిజం, it's true. కానీ వాళ్ళని నెల రోజు నుంచి బెదిరిస్తున్నాడు. కేసు పెట్టినందుకు తన రాజకీయ పలుకుబడితో కేసు మాఫీ చేయాలని ప్రయత్నిస్తున్నాడు. అది నేను పేపర్లో చూసి కోర్టులో పిల్లేశాను మేడం.
ఏ షా your honour, ఆపరేషన్ జరిగేటప్పుడు చిన్న పిల్లాడు అక్కడ ఉన్న మాట వాస్తవమే. ఏదో ఆపరేషన్ చూస్తానని మారాన్ చేస్తే తండ్రిగా లోపలికి తీసుకెళ్లాడు. చూడ్డానికి లోపలికి వెళ్ళినందుకే ఆపరేషన్ చేసేసినట్టు అంటే అంతెందుకండి, పోయిన వారం మీ అమ్మాయి సిట్టిది కోర్టు చూస్తానంటే తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఆ మాత్రానికి ఆ చిన్నపిల్ల తీర్పు ఇచ్చేసినట్టంటే. ఒరే ట్రారా బంట్యా, ఒక్కసారి ఈ సంటి పిల్లాన్ని చూడండి మేడం. సాచురేటెడ్ ఫ్యాట్ పెట్టి ఎంత ముద్దుగున్నాడో పసి గుడ్డు.
మార్నింగ్ లేట్గా నిద్రలేచే వాళ్ళందరూ బద్దకస్తులని కాదు, వాళ్ళకి వచ్చే కలలు కొంచెం పెద్దగా ఉంటాయి. అవి పూర్తి అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా.
సార్ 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 ఏంటి సార్ అది?
వాళ్ళకి వచ్చే కలలు కొంచెం పెద్దగా ఉంటాయి, అవి పూర్తి అవడానికి కొంచెం టైం పడుతుంది కదా,
అందుకని లేట్గా లేస్తారు.
నీ బొందరా
చెల్లి. ఒరే అన్నయ్య, నీకు బండి రాదు, బావ బండి తీసుకెళ్ళదని చెప్పానా? ఇండికేటర్ ఇరిపేశావా?
చెల్లి, ఇది ఒక్కటే మిగిలింది.
భాగ్య, వానత్తాంది, రాగి పాత్రలో నీళ్లు పట్టుపో.
వాన నీళ్ళు ఎందుకు?
వర్షం నీళ్లు రాగి పాత్రలో పట్టాలే. పట్టిన తర్వాత 4 రోజులకు తల స్నానం చేయాలి.
తల స్నానం చేసినాక గుబురు గుబురు ఎంటకలు పెరుగుతాయా?
ఏ కాదు, ఎంటికలన్నీ తడిచిపోతాయి.
పొద్దుగాలనేటో పోతాను?
గుడికి పోతానా.
ఏమో ఎన్నెల్లేంది దేవుని మీద అంత భక్తి పుట్టుకత్తాంది.
ఓ పిచ్చిదాన, శ్రద్ధగా గుడికెళ్తే శాంతి దొరుకుతది. అట్లనే మంచి భావనతోటి పూజ, హారతి, అర్చన, ఆరాధన చేయించి దేవుని ముందట జ్యోతి వెలిగిస్తే తృప్తి, ముక్తి లభిస్తాయి. ఒక్క దగ్గరనే ఇన్ని దొరికితే పోక తప్పుతుందా?
ఏంటి ఈరోజు సండే కదా, నాకు వంట చేయాలని లేదండి. బయట నుండి ఆన్లైన్లో ఏదైనా తెప్పించుకొని తింటూ భయంకరమైన దయ్యం సినిమా చూస్తూ ఎంజాయ్ చేద్దామండి.
సరే, నువ్వు తినడానికి ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ చేయి, అంతలో నేను మన పెళ్లి వీడియో వేస్తాను.
సరే.
బాబు, నీ పేరేంటి నాయనా? గాలి సీను. ఆహా, గాలిలో వద్దు నాయనా, కొంచెం భూమి మీద పోనీ, నీకు పుణ్యం ఉంటది.
ఒక విషయం చెప్తా, నువ్వు ఒకసారి రిపీట్ చేయి, నువ్వు 2 సార్లు రిపీట్ చేయి, సరేనా? సరే సరే సరే. ఆగండ్రా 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 ఆగండ్రా. నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా, నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా, నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా, నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా.
నువ్వెవరు?
నేను యముని.
ఎందుకు వచ్చినావు?
నీ ప్రాణాలు తీసుకోవడానికి.
ఏంది ఇప్పుడే అంత అర్జెంటు? ఈడ వేసిన పని చేస్తున్నా కనబడతలేదా? ఆడ వీడు గిన్నెలో ఉన్నాయి, ఈడ చెత్త ఈడ ఎంత ఉందో. ఇంత అర్జెంట్గా అయినా ఈ లోకం మీద ఎవరు లేరు, నేనే పిలవంగానే ఉరికి రాడు అన్నాడు. ఇక్కడ నుంచి
బాగా తెలివైన పురుషులు ఉండే 145 దేశాల్లో భారత్ 4వ స్థానంలో ఉందట. అంతటి ఘనకీర్తి కలిగిన పురుషులను పట్టుకొని భారత స్త్రీలు కూరగాయలు పట్టుకొని రా, వంట చెయ్యి, పిండి రుబ్బు, పాల ప్యాకెట్ పట్టుకరా అనడం ఎంతవరకు న్యాయం?
ఏంటిది నోర్లో ఎత్తాంది?
ఏం లేదు, ఆవలిస్తానా.
అరే జర అర్జెంట్ పని ఉన్నది, ఒక 5,000 అప్పీరా.
అప్పులోళ్ళకు నేను అప్పెట్ల
ఉల్టా నన్ను అడిగేటట్టున్నాడు.
అబ్బా బావా, ఈ వాతావరణం ఎంత మంచిగున్నది కదా బావా.
ఏ ఆగ, పెళ్ళైందిగా మనకు, బావా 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 అట్లా విలువకు.
అయ్యో అట్లా పిలిస్తే ఏమైతుంది బావా?
ఏ ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారే, వీడు మర్దలను పట్టుకొని ఊరంతా తిరుగుతాను అనుకోరానే.
బావా, పక్కింటి పద్మ కొత్త చీర కొనుక్కున్నది బావా.
అవునా? ఎంతో కనుక్కోపోయినవే, నీకు కూడా కొనిస్తా.
నాకేం తెలుసు, మీ ఆయన్నే అడుగు అని అన్నది.
రొట్టెలు ఉట్టి మీద ఉండగా పసుపైన రొట్టెల.
బాబీ, లంచ్ చేసావా?
అయిపోయింది. అవును, చికెన్ ఎంత వండినావు?
Half KG.
Kilo వండాల్సిందే.
అవునా? ఎందుకు అంత బాగుందా?
నువ్వు వేసిన ఉప్పు కారం కిలోకి బాగా సెట్ అయ్యేది.
హలో భాగ్య, ఒక 100 రూపాయలు కొట్టవానే.
100 రూపాయలకు 1000 రూపాయలు ఇస్తావా? కొడతాగాని.
ఆ సరే, బోలు దోముడు కన్నా నయమే, ఇత్తగాని కొట్టు.
అసలు ఏమైంది?
నా దోస్తు పేరు చారి, హోటల్ కు రమ్మన్నాడు ఒకసారి. నేను పోయేసరికి తింటాండు పూరి, నన్ను కూడా తినమన్నాడే భాగ్య పోరి. నా నాలుక వీకింది నోరూరి, తిన్నది ఒకటే ప్లేట్ మరి, అయినా బిల్లు వచ్చిందే వాని బిల్లుతోటి చేరి. పైసలు లేవ్వని చెప్పాడు సారీ, దేవుడా ఇప్పుడు నాకేం దారి, కొట్టవే 100 ఈ ఒక్కసారి.